రుద్రంగి మండల కేంద్రంలోని పద్నాలుగవ వార్డులో మార్కెట్ యార్డుకు వెళ్లే రహదారిపై సీసీ రోడ్లతో పాటు డ్రైనేజీ నిర్మించకపోవడం వల్ల మురుగునీరు రోడ్లపై పారి పందులు స్వైరవిహారం చేస్తున్నాయని, తమ పిల్లలకు విష జ్వరాలు కూడా సోకుతున్నాయని ఆ కాలనీ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రుద్రంగి మండల కేంద్రంలోని పద్నాలుగవ వార్డు నుండి మార్కెట్ యార్డుకు వెళ్లే దారిలో డ్రైనేజీలు లేకపోవడంతో మురుగునీరు ఏరులై పారుతుంది. చలికాలం కావడంతో మురుగునీటిలో పందులు, దోమలు నివాసం ఉండడం వల్ల విష జ్వరాలు ప్రబలుతున్నాయని వార్డు ప్రజలు వాపోతున్నారు. అంతేకాకుండా కాలనీకి సీసీ రోడ్లు, డ్రైనేజీ లేకపోవడంతో మురుగునీరు, డ్రైనేజ్ నీళ్లు ఇక్కడే స్తంభించిపోతున్నాయని గత పది సంవత్సరాలుగా ఎన్ని విధాలుగా ప్రజా ప్రతినిధులకు, అధికారులకు విన్నవించుకున్న సీసీ రోడ్డు కానీ డ్రైనేజ్ కానీ నిర్మించడం లేదని సందర్భంగా వారు ఆవేదన వ్యక్తం చేస్తూ వెంటనే ఇక్కడ నిధులు మంజూరు చేసి నిర్మాణాలు చేపట్టాలని డిమాండ్ చేశారు.
వలన మాకు పొద్దుకుతే ఇబ్బంది జరుగుతుంది. పాములు, తేళ్ళు, కప్పలు అన్నిటకు ఈ విషజ్వరాలు, ఇక ఈ కరోనా చేయబట్టి మాకు అది కూడా భరించరాకుంటుంది. పొద్దు ఊకితే మాకు లేని పరిశాన్ అవుతుంది. రోగాలు వస్తున్నాయి అంటే దీని వలనే కూడా వస్తాయి కావచ్చు. ఇక్కడ మోరు చూసి మీరు అధికారులు దీన్ని శ్రద్ధ తీసుకొని చేయగలరు, మీకు తెలియజేస్తున్నాము అని చెప్తున్నా. మాకైతే భరించత్తలేదు ఈ మోరి వలన. రోజు రోజు పొద్దు ఊకితే మాకు లేని ఇబ్బంది జరుగుతుంది. మీరు వచ్చి చూసుకుంటూ పోతుండ్రు కానీ ఎవ్వరు శ్రద్ధ తీసుకుంటలేరు.
ఇగో ఈ
జర దయచేసి ఇక మీరే శ్రద్ధ తీసుకొని ఎల్లగట్టిండ్రి.
గత పది సంవత్సరాల నుంచి మేము ఇదే చెప్తున్నాం
చూ అచ్చుకుంటా చూసుకుంటా పోతుండ్రు కానీ ఎవ్వరు శ్రద్ధ తీసుకుంటలేరు.
అను. గత పది సంవత్సరాల నుండి
అచ్చుకుంటా చూసుకుంటా పోతుండ్రు, ఎందరో అత్తుండ్రు చూస్తుండ్రు, దాన్ని శ్రద్ధ తీసుకుంటలేరు. ఇప్పటికన్నా వాళ్ళు పట్టించుకొని జర శ్రద్ధ కాన చెయ్యగలరు కోరుతున్నా, ఇంతే.
అసలు మళ్ళీ ఇది బీచ్ రోడ్ అన్నట్టేనా? దీనివల్ల ఇంత శ్రద్ధ తీసుకుని లేకపోయా. ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు ఇప్పుడు ఇవి అన్న కోసం లారీలు ఎన్నో నడుతాయి.
లేకపాయే అని ఎవరంటే వాళ్ళనేనాయే.
ఇక ఇప్పుడు దుబ్బ ఇక ఎవరైనా ఇక్కడ కూర్చుంటుంది దుబ్బ మాకు ముక్కులో
మత్తు సార్లు పోయినాం మేము
ఏ ట్రాక్టర్ అడ్డం
వచ్చుడు,
అక్కడికి, గ్రామ పంచాయతీ కాడికి మత్తు సార్లు పోయినాం.
పోతుందో అనుకో భయం అవుతుంది.
ఇక చేస్తాం అగ చేస్తాం అనుకుంటే చేసుడే లేదు.
అసమేసుకుంటే దుబ్బ వచ్చుడు ఇండ్ల మీద అంత ఎట్లా ఉంటది?
ఇక్కడ భరించేటోళ్ళకే ఏర్పాటు, అక్కడ పక్క పక్కకుండి ఎవరు ఇంత ఇది చేస్తారు.